నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 ఆగస్టు 2025. తాళమేసిరా. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. చాలామంది జంతు ప్రేమికులు రోడ్ల మీదకి వచ్చి కుక్కల్ని చంపొద్దని పాపం బాగా ప్రేమ చూపెడుతుర్రు. కానీ అంతమంది ప్రేమికులు వాళ్ళు కూడా ఊర కుక్కను మాత్రం సాదుకునే కెపాసిటీ ఉండదు వాళ్ళకు. ఊర కుక్కను చంపద్దు వాస్తవమే, కానీ మీ ఇళ్ళల్లో పెరిగేటి ఊర కుక్కలు కావు కదా. మీరు సాదేటి అన్ని బ్రాండెడ్ కుక్కలు, ఫారినర్ కుక్కలు. ఒకడు జర్మన్ షెపర్డ్ అంటాడు, ఒకడు ల్యాబ్ అంటాడు, ఒకడు హస్కీ అంటాడు. ఇట్లాంటివి మనం సాత్తాం. ఊర కుక్కలు చేసే కార్యక్రమాలు చూసి ఊర కుక్కలను చంపితే మీకు బాధ అనిపిస్తుంది. ఒకళ్ళైతే బయటకు వచ్చి సెలబ్రిటీలు ఏడుతుర్రు, బంగారం లాంటి కుక్కలను చంపుతుర్రు అని. మీరు కోట్ల కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటారు కదా, మరి ఒక ఫామ్ పెట్టుర్రి, ఊర కుక్కలు అన్నీ తీసుకుపోయి ఆ ఫామ్లో సాదుకోర్రి. పబ్లిక్ బయట వాళ్ళకు నష్టం జరగదు కదా. రోజుకు సగటున కొన్ని వందల కుక్కలు భూమి మీదకి వస్తున్నాయి. రోజుకు కొన్ని వందల కుక్కలకు, రోజుకు మన దేశంలో కొన్ని వందల కుక్కలు వందల మందిని కరుస్తున్నాయి. చనిపోయిన వాళ్ళకు ఆ బాధ తెలుస్తుంది. సరే, నేను కూడా జంతు ప్రేమికుని, నా షెడ్లో కూడా హస్కీలు ఉన్నాయి, ఊర కుక్కలు ఉన్నాయి, ఓ జర్మన్ షెపర్డ్ ఉంది. కానీ ఇంటి కుక్కకు వీధి కుక్కకు తేడా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్క ఒక ఈతల సంవత్సరానికి రెండు సార్లు ఈత్తది, ఒక ఈతల అర డజన్ కంటది. దాని జీవితకాలం 10 సంవత్సరాలు. 10 సంవత్సరాలల్లా అది 2 సంవత్సరాలు వచ్చిన తర్వాత రెండుకో మూడుకో పిల్లలు పుట్టుడు చాలా అవుతుంది. అది సచ్చే వరకల్లా ఒక కుక్క 50 కుక్కలను కంటది. ఆ పుట్టిన అర డజన్, అర డజన్ సంవత్సరంకు అది రెండు ఈతలలో 12 12 పిల్లలు పెడుతుంది. అట్లా దాని మొత్తం జీవితకాలంలో అది చచ్చే వరకల్లా ఓ 100 పిల్లలను కంటది. ఆ 100 పిల్లలు ఎన్ని పిల్లలను కంటాయి? వాస్తవానికి ఏమవుతుందంటే ఊర కుక్కలకు మునుపటి లెక్క తిండి దొరుకుతలేదు. ఒకప్పుడు మనోళ్ళు వ్యర్థ పదార్థాలన్నీ రోడ్ల మీద వారేద్దురు. చెత్త కుప్పలలో ఆడ ఈడ కుక్కలు అక్కడికి పోయి తిని పాపం పొట్ట నిండితే ఎన్నో మూలకు పంటుండే. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ నుంచి చెత్త బండ్లు తయారైనాయి. గ్రామ పంచాయతీలో అనౌన్స్మెంట్ చేస్తారు, చెత్త రోడ్ల మీద వారేయరాదు అన్నాక మిగిలిన వ్యర్థ పదార్థాలన్నీ మనం ఇంట్లోనే ఒక డస్ట్బిన్లో పెట్టుకొని ఆ డస్ట్బిన్ కవర్ను చెత్త బండి రాగానే దాంట్లో వారేస్తే వాళ్ళు డంపింగ్ యార్డ్కి తీసుకుపోయి పారేస్తారు. డంపింగ్ యార్డ్లో వారేసరికి అప్పటికి అది ఖరాబ్ అవుతుంది, స్మెల్ వస్తుంది, కుక్కలు వాటిని ముట్టాయి. ఇట్లా జరగడం వల్ల వాళ్ళకు ఫుడ్ దొరుకుతలేదు. ఫుడ్ దొరకకపోయేసరికి కుక్కలన్నీ చిన్న పిల్లల మీద అటాక్ చేసుడు.
జాదా అంటే బాగా బాగా శాతం రోడ్ల మీద ఈ కుక్కల వల్ల ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కుక్క కొరికి కాదు, బైక్ మీద పోయే బైకర్కు హెల్మెట్ ఉండని ఏమన్నా ఉండని, ఈ 40 నుంచి 60 స్పీడు కామన్ స్పీడ్. ఎవడైనా బండి నడిపే ప్రతి వ్యక్తి ఖచ్చితంగా 40 నుంచి 60 పోతాడు. ఇంకా ఎక్కువ పోయేటోళ్ళు కూడా ఉంటారు, నేను వాళ్ళ గురించి ఓన్లీ 40 నుంచి 60 పోయే స్పీడ్ వ్యక్తికి ఏదైనా కుక్క రోడ్ క్రాస్ చేసుకుంటా బైక్ అడ్డం వచ్చింది అనుకోర్రి, ఆ బైక్ అయినా ఎగిరి కింద పడ్డ తర్వాత సడన్గా అదే టైంలో ఏదైనా పెద్ద వెహికల్ వచ్చినా ముంగటికెళ్ళో వెనకకెళ్ళి ఇంకో కారు ఏదైనా వచ్చినా ఇద్దరు ప్రాణాలతోటి ఉంటాడా? ఈయన పడుడు పడుడే తలగిట్ట రోడ్డు కొట్టుకుంటే ఈయన బతుకుతాడా? ఇట్లా రోజు కొన్ని వందల యాక్సిడెంట్లు అవుతున్నాయి కుక్కలు చేయబట్టి. సెలబ్రిటీలు ఎవరైతే కుక్కల కోసం పాపం బాగా ఏడుతుర్రో మీ అందరూ, మీకు ఒక్కొక్క సినిమాకు కోట్ల కోట్ల రూపాయలు వస్తాయి. మీరేం మా లెక్క హార్డ్ వర్క్ చేసేటోళ్ళు కాదు, ఏసీ రూమ్లలో ఉండేటోళ్ళు. రోడ్ల మీద కుక్కల గురించి బాగా ప్రేమ కదా, వాటికి ఏసీ ఫామ్ హౌస్ కట్టిపి రోటి కుక్కలది కట్టిపిచ్చి మీకు ఎక్కడెక్కడైతే నష్టాలు జరుగుతున్నాయో ఈ కుక్కలన్నీ తీసుకుపోయి ఏ రాష్ట్రం, ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పే ఇచ్చింది, ఊర కుక్కలను ఎంత తొందరగా రోడ్ల మించి తీసేస్తే అంత మంచిది. ఢిల్లీలో మీరు నమ్ముతారో నమ్మరో, నా రూమ్ పక్కకే నా ఎంబడి రోజు నలుగురు పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, 3 కుక్కలు ఉన్నాయి. మా ఫ్రెండ్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జగిత్యాల శీలం ప్రవీణ్ అని, అతడు ఢిల్లీకి వచ్చిండు. వాళ్ళు మార్కెట్ కమిటీ చైర్మన్ కాబట్టి ఇక్కడ మామిడికాయలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కలవడానికి ఏదో వాళ్ళు ఢిల్లీ చూపెడతా అంటే వచ్చినట్టు ఉన్నాడు. ఇక వాళ్ళ దగ్గర ఒక 2 రోజులు ఉన్నాడు. నాకు ఫోన్ చేస్తే నేను రమ్మంటే పాపం నా దగ్గరికి వచ్చిండు. నేను ఒక డ్రైవర్ ఇచ్చి కారు ఇచ్చి ఢిల్లీ మొత్తం చూపెడతా అని చెప్పి రమ్మంటే వచ్చిండు. ఇక నా దగ్గర చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకున్నాడు. సాయంత్రం మళ్ళీ నా దగ్గరికి వస్తే తినడానికి హోటల్కి పోతున్నాం. మా రూమ్ పక్కకే ఒక హోటల్ ఉంటుంది, అంటే సాదా సీదా హోటల్, స్టార్ హోటల్ కాదు, వెజ్. ఆ హోటల్ కాడ 3 కుక్కలు ఉంటాయి. అవి రోజు నన్ను చూస్తాయి, నా ఎంబడి వచ్చేటోళ్ళని చూస్తాయి. సైలెంట్గా వచ్చి ఆయన కాలు అందుకుంది. అదృష్టం ఏంటంటే జిన్ పాయింట్ కాబట్టి జిన్ పాయింట్ మాత్రమే ఇరిగి చినిగిపోయింది. గావులు కాళ్ళకు వల్లే మీద మీద ఒరుసుకపోతే అయినా టీటీ ఇంజక్షన్ వేయించినాం, అయినా కుక్కకు కాటుకు సంబంధించింది వేయించినాం. అవి అంత డేంజర్ కుక్క. మొరుగుతుంది, అది వచ్చి అందుకుంటుందని మనకు తెలిసినప్పుడు మనం ఇంటికో పాము వస్తే ఎందుకు చంపేస్తాం సార్? పాము కరవక ముందే చంపుతాం కదా. ఈ జంతు ప్రేమికులు మరి పాములను చంపొద్దని వాటికి కూడా ఫామ్ హౌస్ పెట్టచ్చు కదా. అది విష పురుగు, కుడితే చచ్చిపోతామని మనకు తెలుసు. మరి కుక్క కొరికితే కూడా చాలామంది రేబీస్ అనే వ్యాధి వచ్చి చచ్చిపోతురు కదా సార్. మంచి మంచి వాళ్ళు చచ్చిపోతురు. అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలను కుక్క చీల్చుక చీల్చుక తింటుంది. మనకు బాధ అనిపించదా సార్? నేను 2013లో నాకు జేసీబీ ఉండే.
అది గంగవతల పని జరుగుతుంది. నాకు అపాచే బైక్ ఉంది, పోయి తీసుకొని రిటర్న్ వస్తున్నా. తిప్పనపేట గోపాలరావుపేట స్టేజ్ కాడికి వచ్చే వరకు ఆ రోడ్డు మీద ఒక రైతు ఒక కుక్కని సాదుకుంటుండు, ఊర కుక్కని సాదుకుంటుండంటే ఇక రోజు ఇంత అన్నం ఎత్తాడు, ఇంటి ముందు దర్వాజా కాడ వంటది, వాళ్ళ నత్తే మొరుగుతుంది, దాని పని అది. అది రోడ్ బాగుంది ప్రాంతం. దాని డ్యూటీ ఏంటంటే అటుపక్కకు పోయి, అటుపక్కకు ఉంది ఒక లారీ వస్తుంది ఎదురుగా, దాన్ని తప్పించి లారీ తప్పించుకొని వచ్చి నా బండ్ల రెండు టైర్ల మధ్యలో వచ్చి, నా అదృష్టం ఏంటంటే ఆ రోజు నాకు హెల్మెట్ ఉంది. ఎంత ఎగిరి పడ్డా అంటే ఒక 3-4 ఫీట్ల హైట్ ఎగిరి కింద పడ్డా. నాకు చెవులకి వెళ్ళి కొంచెం లైట్గా బ్లడ్ వచ్చింది, ఇక్కడ కుట్లు పడ్డాయి, ఇదంతా ఇంట్లో బొక్క క్రాక్ అయింది, జబ్బ కొట్టుకపోయింది, ఫోన్ వలిగిపోయింది, అద్దాలు ఇరిగిపోయినాయి. అక్కడనే రాజశేఖర్ అని ఒక పిల్లాడు ఉంటాడు, ఆయనకు ఫోన్ చేయగానే వేరే పిల్లాడు, ఆ ఊరోడు పిల్లాడు వస్తే ఆయనకి చెప్పిన, ఇట్లా రాజశేఖర్కి ఫోన్ చేయగానే చేస్తే పాపం నా బండి అవన్నీ ఆడనే వారేసి అంతే ఎక్కించుకొని పోయి.
202.
డాక్టర్ చెప్పిండు, హెల్మెట్ ఉంది కదా నీకు? "ఆ, హెల్మెట్ ఉంది సార్." హెల్మెట్ తుక్కు తుక్కు వలిగిపోయింది. అంత పెద్ద సంఘటన జరిగింది. కుక్క అనేది ఊర కుక్క డేంజరే. మీరు అంతగానం ప్రేమ ఉంటే ప్రీమియం కుక్కలను తెచ్చుకొని మీ ఇళ్ళలో పెంచుకోర్రి, దానివల్ల ప్రాబ్లం ఉండదు. కానీ మీరు సాదే కుక్కలేమో ప్రీమియం ఉంటాయి, బ్రాండెడ్ కుక్కలు, కానీ మీ సానుభూతి అంతా రోడ్డు మీద కుక్కల మీద ఉంటుంది. మిగతా ప్రాణుల మీద మీ ప్రేమ ఏడ కనబడదు. అట్లాంటి ఆవులను కోసుకొని తింటుర్రు, పందులను కోసుకొని తింటుర్రు, కుక్కలను కోసుకొని తింటుర్రు, గాడిదలను తింటున్నాం, చేపలను తింటున్నాం, పిట్టలను, ఇన్ని రకాలుగా తింటున్నాం. వాటి మీద మనకు ఎలాంటి అది లేదు. కానీ ఓన్లీ కుక్కల కాడికి వచ్చే వరకల్లా సెలబ్రిటీలకు పాపం దుఃఖం వస్తుంది. ఎందుకో నాకు వాళ్ళు వీడియో చూసిన ఏడ్చుకుంటూ వీడియో తీసినట్టున్నారు పాపం. మీకు రెమ్యునరేషన్ బాగానే వస్తుంది కాబట్టి మీరు ఏదైనా ఉంటే డబ్బులు పెట్టి, చాలా జాగాల్లో 20 లక్షలు, 30 లక్షలకు ఎకరం చొప్పున వస్తుంది. ఓ 10 ఎకరాలు కొని పారేసి చుట్టూ కాంపౌండ్ పెట్టి ఆయనతో కుక్కలను ఆడుచుకుంటారంటే అయిపోయి. చికెన్ సెంటర్లో వేస్ట్ పదార్థాలు ఎట్లా దొరుకుతాయి మన కాళ్ళు, తలకాయ అని వాళ్ళు ఇట్లా ఇస్తారు. అవి తీసుకుపోయి కుక్కలను చాదుర్రి, ఏం సార్, దానివల్ల ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు, మీకు కూడా నేషనల్ అవార్డు ఏదైనా వస్తుంది. అవునా కదా? కుక్కల గురించి ఒక్కొక్కళ్ళు కుటుంబాలు ఎంతమంది నష్టపోయారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మీకు. అవి మీకు ఏడ అర్థమవుతుంది, చెప్తే మీకు అర్థం కాదు. ఎందుకో నాకు ఆ వీడియో చూసినాక కోపం వచ్చి వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.